హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించి మనం ఎప్పుడెప్పుడా అని చెప్పి అందరూ చాలా అంటే చాలా ఆశగా ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ యొక్క మహా ఘటన అనేటటువంటిది మరికొన్ని గంటల్లోనే మనకి తెర అయితే ముగియనుంది. ఓకేనా? అయితే ప్రధానంగా వచ్చేసి ఆ మెరిట్ లిస్ట్ ఏంటి, దాని కథ ఏంటి, ఎప్పుడు రిలీజ్ చేస్తున్నా, ఇంతకీ ఉన్న టాక్ ఏంటి, ఇంతకీ అందినటువంటి మనకి అప్డేట్ ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరం అయితే అందిస్తాను. కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి ముందు, ఓకేనా? జస్ట్ రిక్వెస్ట్ అండి, ఇలా లైక్ చేయడం వల్ల ఒక పది మందికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది వాళ్ళకు కూడా, అంతే, ఇంకేమీ లేదండి. రైట్, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్దాము. ఓకేనా? ఇప్పుడే అందినటువంటి సమాచారం ఏమిటంటే మనకి ఈ యొక్క మెగా డిఎస్సికి సంబంధించి ఏదైతే లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్టుకి సంబంధించి అతి త్వరలోనే, I mean కొన్ని ఫ్యూ గంటల అంటే ఇప్పుడు వాస్తవానికి రిలీజ్ అయిపోవాల్సింది, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ పరంగా మనం చూసుకున్నట్లయితే రిలీజ్ అవుతున్నాయి. ఓకేనా? కొన్ని డిలే అయింది. ఓకేనా? కేవలము ఇక మూడు గంటల్లోపే, I mean పదకొండు గంటల లోపు కల్లా వచ్చేసి మనకి ఈ యొక్క రిజల్ట్ ఏవైతే ఉన్నాయో ఫైనల్ లిస్ట్కి సంబంధించి ఆ మెరిట్ లిస్ట్ అనేటువంటి రిలీజ్ చేస్తున్నారు. ఓకే, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఆ తర్వాత వ్యక్తిగతంగా క్యాండిడేట్ లాగిన్ ఏదైతే ఉందో అందులో ఎవరైతే మెరిట్లో ఉన్నటువంటి అప్డేట్స్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క క్యాండిడేట్స్కి ఆ యొక్క లెటర్స్ ఏవైతే ఉన్నాయో అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి అవి కూడా అందులో అయితే వాళ్ళకైతే ఇవ్వనున్నారు. ఓకేనా? రైట్, ఇలా ఏదేమైనప్పటికీ కూడా మనం చూసుకున్నట్లయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఆ యొక్క ప్రాసెస్ కూడా ఆల్రెడీ ఇక ఆదివారం నుంచి ఏదైతే ఉందో సండే నుంచి కూడా స్టార్ట్ అయిపోతుందని చెప్పి చాలా అంటే అప్డేట్స్ కూడా వచ్చున్నాయి. ఓకేనా? మెయిన్ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే క్రీడా కోటాకు సంబంధించి అనుకుంటానండి ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో అది మేబీ అనంతపూర్ సంబంధించిన అప్డేట్ వచ్చింది. ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా మెగా డిఎస్సికి సంబంధించి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? అనంతపురం సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. మెగా డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియను జిల్లా కేంద్రంలో ఆలమూరు రోడ్డులో ఉన్నటువంటి శ్రీ బాలాజీ పీజీ కాలేజ్ ఎంబీఏలో నిర్వహిస్తామని గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి ఎం ప్రసాద్ బాబు గారు అయితే తెలియజేశారు. ఓకేనా? అయితే సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియ ఆదివారం లేదా సోమవారం జరుగుతుందని, ఇందుకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నామని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఓకే, రైట్. అంటే ఒక్కో జిల్లా వారీగా ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఈ యొక్క సెంటర్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఆల్రెడీ అలాట్మెంట్ అయితే చేసేసుకుంటున్నారు. ఓకేనా? ఇలా మనం చూసుకున్నట్లయితే మన ఏపీకి సంబంధించినటువంటి జిల్లాల పరంగా అన్నిట్లో ఆయా జిల్లాలకు సంబంధించి విద్యాశాఖ అధికారులు అయితే ఆల్రెడీ ఈ యొక్క పరిశీలన ధృవపత్రాల పరిశీలన సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి ఆ యొక్క సెంటర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆల్రెడీ సెట్టింగ్ అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? ఈ రాత్రి కల్లా లేదా మార్నింగ్ కల్లా టోటల్ కంప్లీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? మేబీ ఈరోజు నైట్ కల్లా కూడా వచ్చేసండి, బిఫోర్ ట్వెల్వ్ కల్లా వచ్చేసి, I mean అందిన సమాచారం పదకొండు కల్లా అని చెప్పి మేబీ ఇంకొక గంట ఎక్స్టెండ్ చేసుకున్నప్పటికి కూడా అంటే పన్నెండు కల్లా కూడా, పన్నెండు కన్నా బిఫోర్ బిఫోర్ మనకి ఓకేనా ఈ యొక్క మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో అది పెట్టేయడం జరుగుతుంది. ఆ తర్వాత అభ్యర్థుల యొక్క కాండిడేట్ లాగిన్ సంబంధించి వాళ్ళకి ఆ యొక్క కాల్ లెటర్స్ కూడా అందులోనే ఉంటాయి. ఓకే, రైట్. ఇక్కడ మరొక విషయం కూడా మనం తెలియజేసుకోవాలి. ఇకపై ప్రతి ప్రతి ఏడాది కూడా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి కూడా విద్యారంగంలో సంస్కరణలు అమలు చేస్తున్నామని చెప్పి కూడా మన నారా లోకేష్ గారు అయితే తెలియజేస్తున్నారు. ఓకే, రైట్. ఇక్కడ మనం చూసుకోవచ్చండి, అభ్యర్థులు ఎవరికైతే ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఆ యొక్క కాల్ లెటర్స్ వస్తాయో అభ్యర్థులు వ్యక్తిగత లాగిన్లో వివిధ కేటగిరీ పోస్టుల కాల్ లెటర్స్ కూడా పొందవచ్చు అని చెప్పి సూచించారు. ఓకేనా? అయితే లిస్టులో ఉన్న వారంతా ఒరిజినల్ సర్టిఫికేట్స్ గెజిటెడ్ అధికారి యొక్క ధృవీకరించినటువంటి త్రీ సెట్ల జెరాక్స్లు అనేటటువంటివి, అదేవిధంగా ఐదు పాస్పోర్ట్ ఫోటోలతో వెరిఫికేషన్కి అయితే రావాలంటుంది. ఇక్కడ గెజిటెడ్ ఆఫీసర్ ఎవరైతే అంటే ఎవరైతే స్కూల్ హెచ్ఎం అయితే ఉంటారో ఆ H M sir, high school H M, అదేవిధంగా మనకి ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఆ యొక్క ఆఫీసర్, ఇంజనీర్ ఆఫీసర్, గవర్నమెంట్ సంబంధించి ఇంజనీర్ ఎవరైతే ఉంటారో అతను, ఓకేనా, అంటే వెటనరీ సంబంధించినటువంటి ఆ యొక్క వెటనరీ డాక్టర్ కూడా పెట్టొచ్చు. అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారు కదా ఆ ఆఫీసర్ కూడా పెట్టొచ్చు. నెక్స్ట్ అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు, ఓకేనా, వీళ్ళ దగ్గర గెజిటెడ్ సైన్ సైన్ అనేటువంటి పెట్టించుకోవచ్చు వీళ్ళ దగ్గర ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళు. రైట్. మూడు సెట్ల జెరాక్సులు, ఐదు పాస్పోర్ట్ ఫోటోలతో వెరిఫికేషన్కి అయితే ఉండాలి, వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఆ యొక్క బృందంలో టోటల్ యాభై మంది కలిపి చెకప్ అయితే జరుగుతుంది. ఓకేనా? కొంతమంది మొబైల్స్ కూడా మీకు ఆటోమేటిక్గా వచ్చేసి మెసేజ్ కూడా వస్తుంది, చెక్ చేసుకోండి. లేకపోతే మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ ఉంది కదా, అందులో వెళ్ళైనా చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఓకే, రైట్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మెగా డిఎస్సికి సంబంధించి మెరిట్ జాబితా అనేది ఈరోజు వస్తుందని చెప్పి కూడా నోటిఫికేషన్లో మనకి క్లియర్ కట్గా తెలియజేస్తున్నారు. అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ మంత్రి నారా లోకేష్ గారు అయితే వెల్లడించారు. దళారుల మాటలు నమ్మి మోసపోవద్దు, ఉపాధ్యాయ ఉద్యోగం ఇప్పిస్తామని దళారు చెప్పే మాటలు కొంతమంది సామాజిక మాధ్యమాల వేదికగా చేస్తున్న వదంతులు నమ్మొద్దు, దుష్ప్రచారాలను నమ్మి మోసపోవద్దు, వదంతులు వ్యాప్తి చేసే వారిపై చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామని మంత్రిగా తెలియజేశారు. ఓకేనా? డిఎస్సి రెండు వేల మూడు టీచర్లకు పాత పెన్షన్ అమలు చేయాలని సీఎంకు వినతి కూడా చాలామంది ఇచ్చారు. ఓకే, ఎనీవే ఏదేమైనప్పుడు కూడా మనకి మెగా డిఎస్సి సంబంధించి మెరిట్ జాబితా ఈరోజు పన్నెండు కల్లా బిఫోర్ బిఫోర్ అయితే వచ్చేస్తుంది. ఓకే, రైట్, వెయిట్ చేస్తూ ఉండండి గాయస్. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే డిఎస్సి మెరిట్ జాబితా నేడే అధికారిక వెబ్సైట్లో సమాచారం పొందాలి. వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్స్ అందిస్తాం. వెరిఫికేషన్ ముందు సర్టిఫికేట్ అప్లోడ్ తప్పనిసరి. మెగా డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి గారే తెలియజేశారు. రైట్, ఇంతటితో ఈరోజు మనకి మెరిట్ లిస్ట్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా గాయస్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా పన్నెండు కల్లా ఒకసారి మీరందరూ ఆ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో మనకి సంబంధించి డేకి సంబంధించి అందులో ఒకసారి వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉండండి. Okay, thank you so much అండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందిస్తాను. ఓకేనా, ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకోండి. Okay, thank you so much అండి.